సభాధ్యక్షులు షరీఫ్ గారికి, మొదటి నుంచి రెండు వేల పదకొండులో నేను కర్నూలు పట్టణ రాజకీయాలలోకి వచ్చినప్పటి నుంచి నాతో పాటు కష్టాలలో సుఖాలలో ఉండి మా కుటుంబ సభ్యులుగా ఎదిగినటువంటి మిత్రుడు కంటూ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరికీ, కంటూ కంటూ ఎట్లన్నారో కంటూ భార్య కూడా వరలక్ష్మి గారు అక్కతో అంత బాగా కుటుంబ సభ్యుల్లాగా కలిసిపోయినారు.
కెమెరా ఎత్తద్దు, కింద ఏం చేసుకో, కింద ఏం చేసుకో.
కంటూ కంటూ భార్యనే కాదు, మళ్ళీ ఉన్నాడు. మళ్ళీ కూడా ఇదంతా సొంత మనుషులు ఉన్నట్టే. వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా మమ్మల్ని అంతా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగానే భావిస్తారు. నిజంగా ఇది చాలా సంతోషం. ఈ వార్డులో ఇంత పెద్ద కుటుంబం మాకుందని చెప్పుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. అలాగే వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ నాయకులు బాబాయ్ గారికి, కిషన్ గారికి, జిల్లా సెక్రటరీ లాజర్ గారికి, ఇక్కడ వస్తాద్ మహబూబ్ అలీ గారికి, మైనార్టీ అధ్యక్షులు ఫిరోజ్ గారికి, అలాగే నగర మైనార్టీ అధ్యక్షులు బాషా గారికి, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు రాఘవేంద్ర నాయుడు గారికి, నగరాధ్యక్షుడు బాలు గారికి, అలాగే అశోక్ సర్వేశ్వర రెడ్డి గారికి, అలాగే కోశాధికారి నరసింహారెడ్డి గారికి, ఎవరికైనా మర్చిపోయినానా ప్రకాష్ గారికి, టౌను స్టూడెంట్ విభాగం అధ్యక్షులకు గనిగల్లి సలీంభాయ్ కొడుకు ఇమ్రాన్ గారికి, ఇంకా ఇక్కడికి విచ్చేసేటువంటి మొదటి నుంచి వీళ్ళ కుటుంబంలో డైనమిక్ లేడీ ఒకటి ఒక ఆమె ఉంది.
అన్న అయిపోయిందా కూర్చున్నా, మేము పోయి పబ్లిక్ కవర్ చేసుకో. అన్సు
అన్నిటికీ ముందరండి కొట్లాడుతుంది, అందరినీ జత చేస్తుంది, అందరినీ పిలుచుకొని వస్తుంది, ముందరంటుంది చంద్రమ్మ గారు. ఎక్కడన్నా లేచి నిలబడి ఒకసారి.
ఇప్పుడే ఇప్పుడే
లేదు సార్, పోయింది. మళ్ళీ అదే డ్యూటీ మీద వెళ్ళారు సార్.
ఆడ భోజనాలు అరేంజ్ చేయడానికి పోయింటారు.
అవును సార్.
ఇక్కడికి వచ్చేసేటువంటి అప్పటి నుంచి చాలా హడావుడి చేస్తూ చాలా సంతోషంగా ఉండి ఒక హంగామా సృష్టించేటువంటి యువకులందరికీ అలాగే మహిళలకు అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు కంటూకు ఒక పదవి వచ్చిందంటే మొదటి నుంచి కంటూ సిన్సియర్గా పార్టీలో ఉంటూ అలాగే మాతో పాటు పనిచేస్తూ, ఇందాక చెప్పాను ఏమ్మా చంద్రమ్మ నీ పేరు చెప్తే నువ్వు లేవు, మొదటి నుంచి ఉండి అన్ని కార్యక్రమాలలో ముందుండి చేస్తూ వచ్చినాడు. ఏ పార్టీలో అయినా సరే ముఖ్యంగా మా దగ్గర అయితే బాగా పనిచేసి పార్టీకి కమిటెడ్గా ఉండే వాళ్లకు ఖచ్చితంగా పైకి తీసుకొని వస్తాం. ఏదో మా దగ్గర యాక్షన్ చేసి మాటలు చెప్పి పదవులు రావాలంటే వచ్చే ప్రసక్తి ఉండదు. ఎందుకంటే పనిచేసే వాళ్ళకే మనం పనిచేయి వాళ్ళను ముందర తీసుకొని పోవాలి, కానీ పని చేయకుండా ఊరికే మాటలు చెప్పే వాళ్ళను మనం ముందర తీసుకుపోతే దానివల్ల ఉపయోగం లేదు. అది పార్టీకి నష్టము, నాయకత్వానికి నష్టమవుతుంది. కాబట్టి ఈరోజు స్టేజ్ మీద ఉండేటువంటి అందరూ కూడా పదవులలో ఉండేవాళ్ళే. ఇంకా బాబాయ్ కూడా రాష్ట్ర స్థాయి పదవికి కిషన్ కూడా పేర్లు పంపించడం జరిగింది. అంటే ఎవరైతే పార్టీలో బాగా పనిచేస్తారనుకుంటున్నామో అటువంటి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా పార్టీలో గుర్తింపు ఉంటుంది. వాళ్ళను పార్టీలో ఇంకా ఉన్నత స్థాయికి తీసుకుపోయేదానికి అందరం కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. కానీ ఈరోజు మిగతా వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, మా దగ్గర ఆ వర్గం ఈ వర్గం అనేది లేదు. ఎవరు బాగా పనిచేస్తుంటే వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తాం. వాళ్ళందరినీ మా రాజకీయంగా పైకి తీసుకొని వచ్చేదానికి చేస్తాం. ఏ కరెక్ట్గా పనిచేస్తుంటే రాజకీయంగా ఏ రకంగా పైకి తీసుకొని వస్తే వస్తామనే దానికి కంటూ ఒకడు ఉదాహరణ. నిజంగా కంటూ మా దగ్గరకు వచ్చినప్పుడు మామూలు కార్యకర్తగా ఉండే, ఏదైనా పని చెప్తే చేస్తూ ఉండే.